ఇప్పుడు నేను ఎండు రొయ్యలు, ములక్కాయ, కోడిగుడ్లు కర్రీ చూపించబోతున్నాను. కోడిగుడ్లు, ములక్కాడలు, ఎండి రొయ్యలు, దీనికి కావాల్సిన చింతపండు, ఇది ఫస్ట్ ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. పులుసు మంచిగా లోపలికి వెళ్ళాలన్నమాట. ఉప్పు, కారం, పులుసు మంచిగా లోపలికి వెళ్తే ఇది ఎండు రొయ్యలు వేసుకోవాలి. టమాటా, ఎగ్స్. వండటం ఎంత ఇంపార్టెంటో కలుపుకుని తినడం కూడా అంతే ఇంపార్టెంట్. కలుపుకునేటప్పుడు కొంచెం వాటికి కాంబినేషన్స్ కలుపుకోవాలి. మాగాయి పచ్చడి బెండకాయ ఫ్రైలో కలుపుకుని తింటే సూపర్ ఉంటుంది. రొయ్యల కూరలో, చికెన్ కూరలో టమాటా పచ్చడి కలుపుకు తినాలి. తర్వాత చేపల పులుసులో ఆవకాయ ఉడుపు కలుపుకు తినాలి.
ఉప్పు కారం వేసేసాను. ఇప్పుడు చింతపండు పులుసు పోస్తాను. చాలు. అప్పటికప్పుడు తినే కూరలకి పెద్దగా పులుపు వేసుకోం అసలు. అసలు టమాటా పులుపు కూడా సరిపోద్ది, చింతపండు వేయం అసలు. కాకపోతే కొంచెం టేస్ట్ కోసం వేసాను అన్నమాట. కొంచెం వాటర్ పోసుకోవాలి. గుడ్డు పగిలింది. ఇది కొంచెం ఉడికినాక ఆపేసుకోవటమే. ఆల్రెడీ అన్నీ మగ్గిపోయింది, ములక్కాడ మగ్గిపోయింది, ఎండు రొయ్య మగ్గిపోయింది, మొత్తం మగ్గిపోయినాయి. ఒక 5 నిమిషాలు ఉడికినాక ఆపేసుకోవటం. ఈ కర్రీ ఇలా వాటర్ వాటర్గా తింటేనే టేస్ట్ బాగుంటుంది. కర్రీ రెడీ అయిపోయింది. అంతే, టేస్టీ టేస్టీ ములక్కాయ ఎండి రొయ్యల కోడిగుడ్డు అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేయటం.